Z B nine news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో అంతర్జాతీయ మాదక ద్రవ్యాల దుర్వినియోగ, అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం సందర్భంగా నిర్వహించినటువంటి మిషన్ పరివర్తన అవగాహన కార్యక్రమంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జే అరుణశ్రీ పాల్గొని మాట్లాడారు.
తర్వాత అవుతుంది మన జీవితం చిత్తు చిత్తు.
పెట్టుకోండి. గమ్మత్తు కాదు, చిత్తు చిత్తుకు భయపడండి.
ఇక్కడికి వచ్చిన అఫీషియల్స్కి, స్టూడెంట్స్కి, మీడియా అండ్ కళాశాల అందరికీ నమస్కారం. ఎక్కువ చెప్పదలుచుకోలేదు, ఆల్రెడీ అందరూ ఆఫీసర్స్ చెప్పారు. ఒకటి పర్పస్ ఏంటో చెప్పడం జరిగింది. ముందుగా డిఎంఎన్హెచ్ఓ గారు హెల్త్ కాన్సెప్ట్లో చెప్పారు, డ్రగ్స్ తీసుకుంటే ఏమవుతుందని చెప్పారు. సో తీసుకోవద్దని మీకు ఒక ఐడియా అయితే వచ్చింది. సో తీసుకుంటే హెల్త్తో పాటు పనిష్మెంట్స్ కూడా ఉంటాయి. అది ఎక్సైజ్ అండ్ ప్రొబేషన్ ఆఫీసర్ గారు కూడా చెప్పడం జరిగింది. సో నేను ఒకటి మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్కి ఒకటే చెప్పదలుచుకున్నాను. ఆల్రెడీ అంటే మనకి రేపు పార్ట్ ఆఫ్ నషా ముక్త్ భారత్ కింద డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది, ఆల్ కోఆర్డినేషన్ సంబంధించిన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తోని. దానిలో ఏంటంటే ముఖ్యంగా మనందరం అనుకుంటారు పెద్దపల్లి డిస్ట్రిక్ట్లో ఏముంటుంది, ఈ గంజాయి సంబంధించి రిలేటెడ్ ఏమంటే హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలోనే ఎఫెక్ట్ అవుతుంది, అక్కడే ట్రాన్స్పోర్టేషన్ అవుతుంది, అక్కడే సేల్ అవుతుంది, ఇక్కడ దాకా రీచ్ అవ్వదు అని ఒక అనుకుంటున్నారు. బట్ మనకు వచ్చిన అంటే డిపార్ట్మెంట్ ద్వారా మనకు వచ్చిన డేటా ఇన్ఫర్మేషన్ ఏంటంటే not only అంటే ఓన్లీ డ్రగ్స్ అంటే ఓన్లీ కెమికల్స్ అయినా కాకుండా ఇక్కడ గంజాయి ట్రాన్స్పోర్టేషన్ కావచ్చు, ఇక్కడ ఫీల్డ్స్లో ఏమైనా కల్టివేషన్ కావచ్చు, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ముఖ్యంగా మాకు education department institution education institution నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే చాలామంది ఇంతకుముందు చెప్పినట్టుగా డిడబ్ల్యూఆర్ అన్నారు, నాలెడ్జ్కి దీనికి సంబంధం లేదు, అది క్యూరియాసిటీ కావచ్చు, ప్యాషన్ అనో ఏదో అనుకుని ట్రై చేద్దామని చాలామంది పిల్లల వల్ల లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. కొంతమంది రివీల్ చేయరు. అంటే నా రిక్వెస్ట్ ఏంటంటే ముఖ్యంగా స్టూడెంట్స్ అందరూ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి పేరెంట్స్ కూడా రివీల్ చేయరు, బయటపడాలనుకోరు, అది ఇష్టపడరు. సో మా సైడ్ నుంచి ఏంటంటే ఫ్యాకల్టీ పరంగా కానీ ప్రిన్సిపల్స్ కానీ మీరు ఖచ్చితంగా అబ్జర్వ్ చేయాలి. మన డిఏ గారు చెప్పారు, అంటే ఖచ్చితంగా వాళ్ళు వాళ్ళ వే ఆఫ్ అంటే వాళ్ళ బిహేవియర్ కానీ అన్ని కొన్ని చేంజెస్ ఉంటాయని చెప్పారు. అవి ఖచ్చితంగా మీరు అబ్జర్వ్ చేసి వాళ్ళని ఇంతకుముందు డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టుగా కౌన్సిలింగ్ ద్వారా కానీ వాళ్ళని దిస్ దీని నుంచి బయటపడేలాగా ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంది.
అది లేకుండా ఉండలేకపోవడం అన్నట్టు. అప్పుడు ఏమవుతుందంటే దానికి ఒక బానిసగా తయారవుతారు ఎవరైనా మనిషి. అది మళ్ళీ మళ్ళీ తీసుకోవడం వల్ల మన నర్వస్ సిస్టమ్ మీద ఎఫెక్ట్ అవుతుంది. అది తీసుకోకపోతే నర్వస్ సిస్టమ్ ఇబ్బంది పడుతున్నట్టు ఫీల్ అవుతాడు మనిషి మానసికంగా. కాబట్టి ఇది మామూలుగా యువత కానీ ఎవరైనా పెద్దవాళ్ళైనా కానీ ఎవరు తీసుకున్నా ఒక్కసారి తీసుకుంటే దానికి పూర్తిగా అలవాటు పడిపోతారు. అది మెయిన్ ఇక్కడ డ్రగ్స్ యొక్క నిర్వచనము. దానివల్ల వచ్చే దుష్పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి, మానసికంగా, ఆరోగ్యపరంగా, శారీరకంగా, తర్వాత స మామూలుగా సమాజపరంగా కూడా సమస్యలు వస్తాయి తద్వారా. కాబట్టి ఇది చాలా డేంజరస్ అని దీన్ని పూర్తిగా సమాజం నుంచి తీసివేయాలని దానికి అగెనెస్ట్గా చట్టాలు చేశారు. సార్ ఇంతకుముందే చెప్పాడు, N D P S act nineteen eighty five నుంచి ఉంది. అంతకుముందు ఏ చట్టాలు లేవు. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నుంచి చట్టాలు ఉన్నాయి. ఆ చట్టానికి లోబడి మేము ఎక్సైజ్ కానీ పోలీస్ కానీ మేము కేసులు చేస్తాము. కన్జంప్షన్ కూడా దీంట్లో నేరం, మామూలుగా తీసుకోవడం కూడా నేరం ఈ డ్రగ్ అనేది. తర్వాత నిల్వ ఉంచడము, అమ్మడము, కొనడం అనేవి ఇంకా ఎక్కువ. ఎలిసిట్ ట్రాఫికింగ్ అంటే అదే, అంటే ఈ డ్రగ్స్ను సరఫరా చేయడము, వేరే వాళ్ళకి అమ్మడము, బూట్ లెగ్గర్స్ అంటారు వీళ్ళని. వీళ్ళు అదే పనిగా కొన్ని అంటే ఈ కొన్ని గ్రాముల మత్తు పదార్థమే ఈ డ్రగ్ అనేది కొన్ని కోట్ల విలువ చేస్తుంది. కాబట్టి ఈ వ్యాపారం చేసే వాళ్ళు ఏ ఏ కొంత పట్టుబడినా చాలా మటుకు పట్టుబడకుండా వీటిని చేయగలుగుతారు. ఎందుకంటే ఇది చిన్న పరిమాణంలో సప్లై చేసినా వాళ్ళ వ్యాపారం సజావుగా జరుగుతుంది. కాబట్టి ఎక్కువ ధనాన్ని ఆశించి కొంతమంది దీన్ని చేస్తారు. ఇంకొకటి, మనం ఏదైనా తెలిసి చేసినప్పుడు అది మామూలు పరిణామం, తెలియక ఏది చేసినా అంటే దీని గురించి.
ప్రతిజ్ఞ. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగం పై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని
నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని పరిణామాల గురించి
అవుతానని సంపూర్ణ అవగాహన కలిగి ఉండి
సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ
నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా
డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం,
కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని
కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసుకు ఇస్తానని,
పోలీసుకు తెలియజేస్తానని, డ్రగ్ రహిత సమాజమే లక్ష్యంగా సంకల్పంలో
డ్రగ్ సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామి అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
భాగస్వామినవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.